ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 23, 24 తేదీలలో బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని డిఎల్ఎన్ఆర్ పాఠశాల ఆవరణలో వాలీబాల్, త్రోబాల్ ఆటల పోటీలను నిర్వహించనున్నట్లు ఈషా వాలంటీర్లు మీడియా సమావేశంలో తెలిపారు. గత 17 సంవత్సరాలుగా గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించే దిశగా ఈషా ఫౌండేషన్ జాతీయ స్థాయి ఆటల పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగానే 23, 24 తేదీలలో పురుషులకు వాలీబాల్, మహిళలకు త్రోబాల్ పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. 14 సంవత్సరాల పైబడిన వారు ఆటల పోటీలలో పాల్గొనొచ్చని అన్నారు. ఆటల పోటీలలో ప్రతిభ కనబరిచిన వారు జాతీయ స్థాయిలో ఆడుతారని, వారికి 5 లక్షల రూపాయల బహుమతిని అందించడం జరుగుతుందని చెప్పారు. గ్రామీణ యూత్ దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రిజిస్టర్ల కొరకు 7661808710 నంబర్ను సంప్రదించాలన్నారు.
నమస్కారం, నా పేరు బ్రహ్మ. నేను ఇషా ఫౌండేషన్లో వాలంటీర్ని. ఇషా ఫౌండేషన్ గత 17 సంవత్సరాలుగా గ్రామోత్సవం అనే భారతదేశపు అతిపెద్ద గ్రామీణ క్రీడల్ని నిర్వహిస్తుంది. ఇది 6 రాష్ట్రాలు ప్లస్ ఒక యూనియన్ టెరిటరీలో దాదాపు 1,00,000 మంది ప్లేయర్స్ 6,000 గ్రామాల నుంచి ఇందులో పాల్గొనడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా 2 ఆటల పోటీలు ఉంటాయి, throwball for womens, volleyball for mens. ఇందులో ఓన్లీ గ్రామీణ పంచాయతీల నుంచి మాత్రమే ప్లేయర్స్ పాల్గొనే దానికి అవకాశం ఉంటుంది. 14 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైనా ఇందులో పాల్గొనవచ్చు. మాక్సిమం ఏజ్ లిమిట్ అనేది ఏమీ లేదు. ఇది 3 స్టేజెస్లో జరుగుతుంది. మన డిస్టిక్ లెవెల్లో ఫస్ట్ నెల్లూరులో అనగా రేపు 23వ తారీఖు, 24వ తారీఖు డిఎల్ఎన్ఆర్ బాయ్స్ హై స్కూల్ బుచ్చిరెడ్డిపాలెంలో ఈ గేమ్స్ని నిర్వహిస్తున్నాము. ఇందులో గెలిచిన వాళ్ళకి 4 ప్రైజ్ మనీస్ ఉంటాయి. మొదటి ప్రైజ్ మనీ 10,000 ఉంటుంది. ఫస్ట్ 2 టీమ్స్ని నెక్స్ట్ డివిజన్ లెవెల్ అనగా స్టేట్ లెవెల్ మ్యాచెస్ విజయవాడలో జరుగుతాయి, అందులో పాల్గొంటారు. అక్కడ కూడా ప్రైజ్ మనీ ఉంటుంది. అక్కడ గెలిచిన వాళ్ళు next final matches Isha Yoga centre కోయంబత్తూరులో సద్గురు ఆధ్వర్యంలో పాల్గొంటారు. అక్కడ గెలిచిన వాళ్ళకి 5 లక్షల ప్రైజ్ మనీ అనేది ఉంటుంది. అయితే దీంట్లో గేమ్స్తో పాటు మనకి కల్చరల్ పర్ఫార్మెన్సెస్, ఇంకా ఫన్ గేమ్స్ కూడా, ముగ్గుల పోటీలు ఇవన్నీ కూడా పెడతాము. దీనికి ఎటువంటి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. ఇందులో గెలిచిన వాళ్ళు కూడా చిన్న చిన్న బహుమతుల్ని అందజేస్తాము. ఈ ఈ ఈ 2 రోజుల కార్యక్రమానికి మన నెల్లూరు జిల్లా నుంచి అందరినీ వచ్చి పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సి ఉంది అందరినీ మనం చేసుకుంటున్నాము. అయితే దీని కొరకు మనం ముందస్తు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం సంప్రదించవలసిన లింక్ isha.co/gramotsavam-te. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7661808710. నమస్కారం.